హాయ్ అండి, నేను మీ cachichats. అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. మనకు వికలాంగులకు, వితంతువులకు వృద్ధాప్య పింఛన్లు అది తెలుసుకోవడానికి ముందుగా మీరు పూర్తిగా వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడగలిగితే మీకు ఏంది అనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఎవరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడ పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసము, మరిన్ని నోటిఫికేషన్ల కోసము బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే ప్రతి వీడియో ముందుగా మీకే చేరుతుంది. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, సర్కారు ఇచ్చిన హామీలన్నీ ఆరు హామీలు అయితేనేమి, ఈ దీపం ఆరు హామీ పథకంలో ఫ్రీ బస్ అయితేనేమి, ఆ ఫ్రీ బస్ ఒకటి చేసిండు. మిగతా పథకాలన్నీ ఏమైనాయి? ఆ పథకాలన్నీ ఏవి ఇవ్వకపోగా ఇప్పుడు సరిగ్గా పింఛన్కి వచ్చేసరికి వృద్ధాప్యుల పింఛన్లు వేయడం లేదు, మరి వికలాంగుల పింఛన్ వేయడం లేదు, gruhalakshmiకి రెండు వేల ఐదు వందలు అన్నాడు. ఇవన్నీ ఏ పథకాలైనా కానీ సరిగ్గా అమలు చేయకపోగా ప్రజలను బాగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు మన revanth reddy గారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ బూటకపు హామీలు అన్నట్టు అయిపోయింది. అసలు పింఛన్లు వేస్తారా వేయరా? ఇప్పటికీ రెండు నెలలుగా వస్తుంది, రెండు నెలల పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి. మొన్నటికి మొన్న కొన్ని జిల్లాల్లో ఏదైతే ఉన్నాయో విడుదల చేసినామని అంటున్నారు. హైదరాబాద్కు మాత్రం అసలు విడుదలనే చేస్తలేరు. ఎందుకంటే హైదరాబాద్లో గెలిపేయలేదని కాబోలు. హైదరాబాద్లో ఎవరు వాళ్ళకి సీట్లు రాలేదు కదా, అందుకనే హైదరాబాద్ వాళ్ళు అంటే కోపం revanth సర్కార్కు. అందుకేనేమో అన్ని జిల్లాలకు ముందు వేస్తున్నాడు. మరి హైదరాబాద్ జిల్లాలో ఉన్న పేద ప్రజలకు మాత్రం ఈ లాస్ట్ చివరను వేస్తున్నాడు. దీనికి కారణం ఏంటంటే బడ్జెట్ లేదంటాడు. ఎట్లా ఇప్పుడు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళు పేద ప్రజలు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, అవ్వాతాతలు ఉన్నారు, రైతన్నలు ఉన్నారు. వీళ్ళందరికీ ఎటువంటి పింఛన్లు ఇప్పటివరకు అందరినీ వాళ్ళు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా కనీసం పింఛన్ ఎప్పుడు అందుతుందో కూడా తెలియని పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఇప్పుడు దసరా పండుగ వస్తుంది. దసరా పండుగ కూడా అందుతాయా అందవా అని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. మరి ఎప్పుడై మనకు revanth సర్కార్ ఇస్తాడు? ఈ పేద ప్రజలకు ఎప్పుడు సంతోషం కళ్ళల్లో చూస్తాం? అవ్వాతాతలైతే మొత్తుకుంటున్నారు ఇంతవరకు మాకు పింఛన్ పడలేదని.
ఏదైనా ఉంటే సార్ revanth సార్ ప్రజలకు పట్టించుకోండి. తర్వాత హైడ్రా మీద పెట్టండి. హైడ్రా మీద పెట్టినా కానీ అందరికీ నష్టమే కానీ పేద ప్రజలకి దానివల్ల ఏమీ బాగుండడం లేదు. దయచేసి ఆలోచించండి revanth సార్. ప్రజాపాలన అన్నారు, ప్రజల యొద్దకు పాలన అన్నారు. మీరు చేసే పరిపాలన ఇదేనా revanth సారు? ప్రజలు ఎంత బాధపడుతుండ్రు, ఎంత గోసపడుతుండ్రు, వాళ్ళ గోస మీకు కనబడతలేదా? దయచేసి ఆలోచించండి revanth గారు. ప్రజలకు బాగు చేయండి, కీడు మాత్రం చేయకండి దయచేసి.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.